ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం మరి ఇది నిన్న మొన్న ప్రారంభించబడినది కానే కాదు. ఎంతో మంది త్యాగఫలం చేస్తేనే కానీ ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ని మనం రప్పించుకోలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా సుమారు 32 మంది త్యాగఫలం చేస్తేనే ఈరోజు విశాఖపట్నం యొక్క స్టీల్ ప్లాంట్ని మనం సంపాదించుకోగలిగాం, సాధించుకోగలిగాం. రెండోది, 64 గ్రామాల ప్రజలు మరి వారు దారాదత్తం చేస్తేనే 26,000 ఎకరాల భూమిని మరి ఈరోజు ప్రజలు తన సొంత ఆలోచనలతో మరి మా జీవితాలు బాగుపడతాయని ఇస్తేనే కానీ ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ మరొక విధానానికి రాలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యం ఎంత అని అంటే సుమారు 7.3. మరి ఒక పక్కన మరి ఉద్యోగుల సంఖ్య ఎంత అంటే 12,532. అలాగే మరి భిలాయ్ స్టీల్ ప్లాంట్ సామర్థ్యం ఎంత అని అంటే 7.0. మరి అలాగే మరి దాని యొక్క ఉద్యోగుల సామర్థ్యత ఎంత అంటే సుమారు 14,290. అలాగే మరి రూర్కెలా స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యం ఎంత అని అంటే 4.0. మరి ఉద్యోగుల సంఖ్య ఎంత అంటే సుమారు 12,202. అలాగే మరి బొకారో స్టీల్ ప్లాంట్ యొక్క సామర్థ్యం ఎంత అని అంటే 4.0. మరి ఉద్యోగుల సంఖ్య ఎంత అంటే 11,967. మరి బర్నాపూర్ మరి సామర్థ్యం ఎంత అంటే 2.5. మరి ఉద్యోగుల సంఖ్య ఎంత అంటే 4,791. మరి అలాగే దుర్గాపూర్ ఎంత అంటే 2.2 కాగా మరి ఉద్యోగుల సంఖ్య 7,424. మరి ఇంత జనసంఖ్య ఉన్న మరి ఈ వీళ్ళందే ఒక పక్క అయితే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ అన్నిటికంటే అమోఘమైనదని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా అనేకమైన వనరులు కలిగి ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రపంచ దేశానికి ఒక తలమానికగా కనబడుతుంటే అటువంటి స్టీల్ ప్లాంట్ ని ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆలోచనతో ప్రతిదీ కూడా ప్రైవేటీకరణ, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, బిఎస్ఎన్ఎల్ ప్రైవేటీకరణ, ఎల్ఐసి ప్రైవేటీకరణ, రైల్వే ప్రైవేటీకరణ, మరి బ్యాంక్ సెక్టార్ల ప్రైవేటీకరణ, హెచ్పిసిఎల్, మరి రకరకాల ఓఎన్జిసి, ఇవన్నీ ప్రైవేటీకరణ దిశలో మరి తీసుకెళ్ళిపోతుంటే అసలు ఈ భారతదేశాన్ని ఎటువైపు తీసుకెళ్దామన్న ఆలోచనతో వెళ్తున్నారో మనకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ కూడా దీని విషయాల మీద మనతో పాటు మాట్లాడడానికి సీనియర్ నాయకులు ప్రసాద్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. రైట్ ప్రసాద్ గారు, ఇప్పటికీ దగ్గర దగ్గర 4 సంవత్సరాలు దాటేసింది మీ ఉద్యమం చేపట్టి, ఇప్పటికీ కూడా దాని విషయంలో కనీసం ఆలోచన చేయట్లేదు. మీరు ఆలోచనలన్నీ రకరకాల ఆలోచనల మీద పెడుతున్నారు కానీ ప్రజలకు ఉపయోగపడే, కార్మికులకు ఉపయోగపడే, విశాఖపట్నం ఉపయోగపడే వనరులు పక్కన పెట్టినట్టు కనిపిస్తుంది. మీరు ఏమంటారు?
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయాలనేటువంటి దృక్పథంతో జనవరి 27వ తారీఖున 2021లో కేంద్ర ప్రభుత్వం 100% స్ట్రాటజిక్ సేల్ ని ప్రకటించింది. ఆ దిశగానే ఇవాళకి కూడా కేంద్రంలోని ప్రభుత్వం నడుస్తోంది. దానిలో భాగంగానే ఇవాళ 11,440 కోట్ల రూపాయలు మేము పోరాటం ద్వారా దాన్ని సాధించుకోగలిగాం. ఆ సాధించుకున్నది కూడా ఇవాళకి కూడా పూర్తిగా బ్యాంకులకి అప్పులు చెల్లించడం కోసం మాత్రమే వీటిని ఉపయోగించారు. తర్వాత మిగిలిన ఈ ఇప్పటికి 8,423 కోట్ల రూపాయలని ఇచ్చి ఆ బ్యాంకులకి రుణాలు తీర్చారు. మిగిలిన 3,000 కోట్ల రూపాయలని 4 దఫాలుగా ఇస్తారట. ఆ 4 దఫాలుగా ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా 5,600 మంది కాంట్రాక్ట్ వర్కర్ని తగ్గిస్తారట. అలాగే ఇప్పటికే 10,000 మంది 11,000 మంది వరకు జరిగిపోయినటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ ఎంప్లాయీస్ ని ఇంకా తగ్గించేయాలనేటువంటి కార్యక్రమంలో ఈ నిన్న స్టీల్ సెక్రటరీ గారు చెప్తున్నారు. ఈ రకంగా చెబితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కంప్యూటర్ మీద కూర్చొని టైప్ చేస్తే స్టీల్ ప్లాంట్ స్టీల్ రాదు. ఖచ్చితంగా మ్యాన్ పవర్ ఉపయోగించుకుంటేనే తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో స్టీల్ ఉత్పత్తి జరగదు. కానీ ఇది నేను చెప్పిన విషయం కాదు. గతంలో పార్లమెంట్ లో ధర్మేంద్ర ప్రధాన్ గారు అనేటువంటి ఒక స్టీల్ మినిస్టర్ గారు పార్లమెంట్ సాక్షిగా 5,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని చెప్పినటువంటి మనిషి ఇవాళ కార్మిక సంఖ్య ఎక్కడ ఎక్కువైందని చెప్తున్నారు, ఎలా ఎక్కువైందని చెప్తున్నారు. ఇది మేము అడుగుతున్నటువంటి క్వశ్చన్. ఖచ్చితంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల సంఖ్యను తగ్గించి, అలాగే అప్పులను తగ్గించి ప్రైవేటు వారికి కట్టబెట్టడం కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అమ్మేయడం కోసం ఇవాళ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రకటిస్తుంది, చేస్తోంది. దీన్ని సమర్థిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని మేము మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో సుమారు 7.3 అంటే ఇప్పుడున్న శాతం, మరి సుమారు మరి ఉద్యోగుల సంఖ్య చూసుకుంటే 12,532. మరి ఇది కాక 19,000 మంది ఉద్యోగులకు ప్రభుత్వం అవకాశం కల్పించిందని, అందులో 5,212 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని పార్లమెంట్ లో, అంటే డేటు 11వ తారీఖు 12వ నెల 2023 స్టీల్ ప్లాంట్ మంత్రి, స్టీల్ మంత్రి ఎవరైతే ఉన్నారో ధర్మేంద్ర ప్రధాన్ గారు ప్రకటించారు.
ధర్మేంద్ర ప్రధాన్ గారు
దీన్ని ఎలా చూడాలి?
అదే మేము చెప్తున్నాం సార్, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో మ్యాన్ పవర్ ఇవాళకి కూడా 500 మిలియన్ టన్నుల సామర్థ్యాన్ని ఇవాళ మనం చేస్తున్నామండి. ఇది ఈ రకంగా చేస్తున్నటువంటి పరిస్థితుల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కార్మిక సంఖ్య ఎక్కువ ఉన్నది, కార్మికులను తీసేస్తున్నాం, కార్మికుల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమంలో జరుగుతోంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో కాకుండా ఈవేళ ప్రపంచ రికార్డులో 7.4% నిరుద్యోగ వృద్ధి ఉందని చెప్పి నేను చెప్పిన లెక్క కాదు, నేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు చెప్తున్నటువంటి లెక్క. ఈ లెక్కగా జరుగుతున్నప్పటికీ కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లాంటి పెద్ద పరిశ్రమని ఆంధ్ర రాష్ట్రంలో మూసేస్తే ఇంకా నిరుద్యోగ సమస్య పెరుగుతుంది తప్ప తగ్గదు. 1,00,000 కోట్ల ఉద్యోగాలు, 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పి నారా లోకేష్ గారు చెప్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పేస్తున్నారు. ఇవి ఆర్థిక రాజధాని చేస్తామని చెప్పి చెప్తున్నారు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ లేకపోతే ఆర్థిక రాజధానిగా ఎలా ఎదుగుతుందని మేము అడుగుతున్నాం. అలాగే విశాఖపట్నంలో బేస్డ్ ఆన్ పబ్లిక్ సెక్టార్ కంపెనీలతోటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేటువంటిది అభివృద్ధి చెందింది. ఆ అభివృద్ధిని ఇవాళ నాశనం చేయాలనే ప్రయత్నంలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ప్రకటిస్తోంది. దానికి వత్తాసు పలుకుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకొని రాష్ట్రాన్ని కాపాడండి, నిరుద్యోగులకు ఉపాధి కల్పించండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడండి అని మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని విస్తరించి అనేక వేల మంది ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇంకా 8,500 మంది నిర్వాసితులకి ఉపాధి కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఇది 20 మిలియన్ టన్నులు విస్తరణ వరకు జరగడానికి అవకాశమైనటువంటి ల్యాండ్ బ్యాంక్ ఉన్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంటు, దీనికి పూర్తి సామర్థ్యం 20 మిలియన్ టన్నులు పూర్తి సామర్థ్యం. అది కాకుండా ఇవాళకి 7.3 మాత్రమే మనం విస్తరణ చేయగలిగాం. ఇంకా 11 మిలియన్ టన్నుల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విస్తరణకు అవసరమైనటువంటి ల్యాండ్ బ్యాంక్ ఉంది. ఆ ల్యాండ్ బ్యాంక్ ఉపయోగించి అనేక వేల మంది ఉపాధి కల్పించండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా తీసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్. 95,000 మెజార్టీ సాధించిన మరి పల్లా శ్రీనివాసరావు గారు కానీ, ఆ రోజు 1,00,000 మందితో మరి మీటింగ్ పెట్టిన పవన్ కళ్యాణ్ కానీ, మరి టెంట్లోకి వచ్చి కూర్చొని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా మోడీ గారితో నేను మాట్లాడుతున్నాను చంద్రబాబు నాయుడు గారు కానీ ఈరోజు కనబడట్లేదు. దానికి
చెబుతున్నది ఒకటి, చేస్తున్నది ఒకటి అంటే ఖచ్చితంగా చేస్తున్నటువంటి పనిని చెప్పేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉండరు. అది దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటయ్యా అంటే, గతంలో విశాఖపట్నం ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా కల్పిస్తాము అని చెప్పి పార్లమెంట్ సాక్షిగా కాంగ్రెస్ పార్టీ చెబితే దాన్ని వదిలేసి ప్యాకేజీ అనేటువంటి ముసుగుని తొడిగి ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రజలని ఈ రోజుకి కూడా ముంచేసేటువంటి పరిస్థితిని చేశారు. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కూడా మేము అడుగుతున్నది సొంత గనులు కేటాయించమని. దీనికి ఒక్కదానికే సొంత గనులు లేవు. మిగిలిన దేశంలో ఉన్నటువంటి అనేక ప్రైవేటు ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో ఉన్నటువంటి స్టీల్ పరిశ్రమలు అన్నిటికీ సొంత గనులు ఉన్నాయి. ఆ వాటికి టన్నుకి 500 రూపాయల దగ్గర నుంచి 600 రూపాయలు పడితే మేము 6,000 నుంచి 7,000 రూపాయలు టన్నుకి మేము ఖర్చు పెట్టి మేము కొనుక్కుంటున్నాం. ఈ రకమైనటువంటి చేయడం మూలానే 3,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చిందని చెప్పి పార్లమెంటు సాక్షిగా ఇదే మంత్రి గారైనటువంటి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఆ పార్లమెంట్ సాక్షిగా గత ప్రభుత్వం మీద గతంలో ఉన్నప్పుడు ఆయన అనౌన్స్ చేశారు. కాబట్టి ఆ రకమైనటువంటి చర్యలను తీసుకొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించడం ద్వారా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడాలని చెప్పి దాని మీద మీరు చిత్తశుద్ధి ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయించే విధంగా కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాం. ఆ వీటిని వదిలేసి ఇదేదో ప్యాకేజ్ చేశాం, మీకు తాంబూలాలు ఇచ్చాం, తన్నుకు సావండి అన్న విధంగా మాకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో కార్మికులకి ఎటువంటి ప్రయోజనం కలిగించకుండా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి 5,600 మంది కాంట్రాక్ట్ వర్కర్ని తొలగించడం ద్వారా ఈ రకమైనటువంటి చేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయడం కోసం ప్రభుత్వం ఏదైతే ప్రవర్తిస్తుందో దానికి ఒత్తాసు పలుకుతున్నటువంటి ప్రభుత్వం విధానాన్ని మార్చుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్, వందల కోట్లు ఇచ్చాం, ఇంకా టెంట్లు ఎందుకు, టైం పాస్ గా ఇదేమైనా బిజినెస్ చేయడానికి పెట్టుకుంటున్నారా అని కొంతమంది కూటమి నాయకులు మాట్లాడుతున్నారు. అది మీ వరకు వచ్చింది, దానికి మీరేమంటారు?
సార్, ఇవాళకి కూడా మేము అడిగినటువంటి దీన్ని కేంద్రంలోని ప్రభుత్వం నెరవేర్చలేదు. మేము మొట్టమొదటి నుంచి అడుగుతున్నది ఒకటే ఒకటి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించమని. రెండు, ఇది జరగకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సెయిల్లో మెర్జ్ చేయమని చెప్పి, ఏది కూడా జరగకపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో విస్తరణ చేయడం ద్వారా వచ్చేటువంటి లాభాలని కేంద్ర ప్రభుత్వం మారిటోరియంగా ప్రకటించి దాన్ని కేంద్రం తీసుకోవాలని చెప్పి, అలాగే ట్యాక్స్ హాలిడే ప్రకటించాలని చెప్పి, ఈ రకంగా చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అభివృద్ధి చెందుతుంది. దాన్ని వదిలేసి ప్యాకేజ్ అనేటువంటి ఒక దొంగ నాటకాన్ని ఇవాళ కేంద్రంలోని ప్రభుత్వం నాటు చేస్తుంది. దానికి వత్తాసు పలుకుతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా దీన్ని వత్తాసు పలకకుండా ఖచ్చితమైనటువంటి పోరాటం ద్వారా మేము దీన్ని కాపాడుకోగలుగుతాం. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ మా విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం పోరాటంలో ఉన్నారు. వారికి మేము వివరాలను పూర్తిగా వివరిస్తాం. తద్వారా ఈ పోరాటాన్ని దేశ పోరాటంగా, రాష్ట్ర పోరాటంగా ఇవాళకి 4 సంవత్సరాలు పైబడినటువంటి ఉద్యమంగా నడుపుతున్నాం. దీన్ని ఇప్పటికీ కూడా నడిపేటువంటి కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నాం అంటే, మేము అడిగినటువంటి వాటిని ఇపాటికి కూడా నెరవేర్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా నెరవేర్చడం కోసం, దాని మీద ఒత్తిడి చేయడం కోసం ఈ పోరాటాన్ని కంటిన్యూ చేస్తున్నామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇది పరిస్థితి ముస్తఫా. ఏది ఏమైనప్పటికీ కూడా మరి గత 4 సంవత్సరాల కిందట మరి ఏదైతే మరి ప్రైవేటీకరణని నరేంద్ర మోడీ గారు ప్రకటించారో, ప్రకటించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా మరి స్టీల్ కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి అలాగే కాంట్రాక్ట్ కార్మికులు అలాగే పర్మనెంట్ కార్మికులు కూడా మరి నిరసన బాట పట్టారు. నిరసన బాట పట్టి ఈ రోజుకి మరి సుమారు దగ్గర దగ్గర 4 సంవత్సరాల పై మాట మరి గడిచిపోయిందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ విషయంలో మరి మోడీ గారు ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదని చెప్పి మరి ఇప్పుడు కూడా ఇక స్టీల్ కార్మికుల శ్రేణులు ఎవరైతే ఉన్నారో కార్మిక నాయకులు కానీ కార్మికులు కానీ ఎవరికి అర్థం కావట్లేదని చెప్పాలి. మరి గనులు ఉన్నప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా మరి స్టీల్ ప్లాంట్ ను ప్రైవేటీకరణ ఎందుకు చేయాలనుకుంటారని ఈ రోజు విశాఖపట్నానికి మూల పునాదని, ఏదేమైనప్పటికీ కూడా ప్రైవేటీకరణ వెనక్కి తీసుకునే వరకు మా పోరాటం ఆగదని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ముస్తాఫాతో CTV news Vizag, Venugopal.